గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యజ్ఞైరవాప్యతే సోమః స చ గోషు ప్రతిష్ఠితః. గోవు యొక్క ప్రాధాన్యాన్ని గమనించి కార్తిక పూర్ణిమ రోజున గోదానాన్ని చేసుకోవాలి. లేదా కార్తిక పూర్ణిమ వెళ్ళిపోయింది కాబట్టి ఇంకా గోదానాన్ని మేము చేసుకోలేం, పై సంవత్సరానికి గుర్తుంటుందో ఉండదో అనుకోకర్లా. సంతానం కావలసినటువంటి దంపతి జాయాచ పతిశ్చ దంపతి. దంపతి అంటే ఇద్దరు, భార్య భర్త అనర్థం. దంపతులు అనేది గౌరవవాచకం తప్ప దంపతి అనే మాట సరైనదే. అలాంటి దంపతి ఎవరైతే ఉన్నారో వాళ్ళు వివాహానికి పూర్వమే గోదానాన్ని చేయించుకునేవారు. పూర్వం శ్రీమద్ రామాయణంలో కానీ భారతంలో కానీ భాగవతంలో కానీ వివాహానికి ముందే గోదానం, గోవుల్ని దానం చేసేవారు. ఎందుకంటే సంతాన ప్రాప్త్యర్థం అని సంకల్పం చెప్తారు. ఇప్పటికైనా సంతానం లేనటువంటి వాళ్ళు సంతాన సాఫల్య కేంద్రాలకి లక్షలు లక్షలు పోస్తున్నారు. కాస్త పురాణం మీద వేదం మీద గౌరవాన్ని పెట్టుకుని చక్కనైనటువంటి దూడ ఉన్న గోవుని ఏ దేవ ఆలయానికో చక్కనైన పోషణ జరిగేటటువంటి దేవాలయానికి మాత్రమే దానం చేసినట్టయితే నిశ్చయంగా సంతానం కలుగుతారు. గోవుకి ఆ శక్తి ఉంది కాబట్టి. గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యజ్ఞైరవాప్యతే సోమః సచ గోషు ప్రతిష్ఠితః. గోవు యొక్క విశేషాన్ని గురించి చాలా అద్భుతంగా చెప్తుంది భారతం, భాగవతం కూడా. సంపూర్ణమైనటువంటి గో దానాన్ని చెయ్యాలి అని మనఃపూర్వకంగా నిశ్చయించుకుని గోదానాన్ని చేస్తే తీరని కోరిక అంటూ ఉండదు, భాగవతం చెప్పే మాట. గో అనే శబ్దం వింటూ ఉండగానే మానసికమైనటువంటి ఆనందం కలుగుతుందని. ఎందుకని? గోవుకుండే కారుణ్య బుద్ధి అట్లాంటిది. ఓసారి ఇంద్రుడు స్వయంగా రథం మీద ఆకాశ మార్గంలో వెడుతుంటే కామధేనువు దుఃఖిస్తూ ఎదురుగా కనిపించింది. ఇంద్రుడు ఒకసారి రథాన్ని ఆగాడు. అమ్మా, కామధేనువు కదా నువ్వు, కామ అంటే ఏ కోరిక ఎవరు అడిగినా ధేను పితికి ఇచ్చేటటువంటి లక్షణం కలిగినటువంటి దానివి, డుధాయి ధారణ పోషణయో అమోఘంగా పోషించే శక్తిమతివి నువ్వు, అన్నీ అందరికీ ఇచ్చి ఆనందంగా అందరినీ ఉంచేటటువంటి నువ్వు దుఃఖిస్తున్నావు, ఆ కారణం ఏమిటి? ఆశ్చర్యంగా ఉంది నాకని ఇంద్రుడు అడిగాడు. తూర్పు దిక్కు పాలకుడైనటువంటి ఇంద్రుడు దేవతా అధ్యక్షుడు. ఆ కామధేను మళ్ళీ కళ్ళనీళ్లు తుడుచుకుంది, కానీ మళ్ళీ ఏడుస్తుంది. అప్పుడు వెంటనే ఇంద్రుడు రథాన్ని దిగి అడిగాడు, తల్లి చెప్పు కారణం. దేవతా అధ్యక్షుడైనటువంటి నేను తీర్చగలిగిందైతే తీరుస్తా, లేని పక్షంలో దేవతా సమూహం అందరినీ కట్ట కలుపుకుని వెళ్ళి అది ఏమిటి కష్టం వచ్చిందో దాన్ని తీర్చేందుకు ప్రయత్నం చేసి సాధిస్తా.
క్రిందికి చూడవయ్యా ఆ కామధేను అంది. వర్షానికి ఏమాత్రమూ తడవనటువంటి మెత్తబడనటువంటి నేలలో ఆ రైతు ఇటుపక్క అటుపక్క చిరకావుని కట్టి గట్టిగా అరక దున్నుతూ ఆ దున్నలేనటువంటి పరిస్థితిలో ఆవున్నటువంటి వేళ అలా కొరడాతో సమానంగా కంసీకర్రతో పెట్టి కొడుతూ ఉంటే పాపం ఆ రెండు గోవులు ఎంత దుఃఖిస్తూ లాగలేక లాగలేక పాపం అలా ముక్కు నుంచి ఊర్పులు విడుస్తూ నోటి నుంచి చొంగ కారుస్తూ ఉన్నాయి. అది చూస్తే తట్టుకోలేకపోతున్నానని మళ్ళీ ఏడిచింది. చూశాడు ఇంద్రుడు భూమి మీదకి. మంచి గట్టిగా ఉన్నటువంటి నేల వర్షం లేని కారణంగా ఏమాత్రపు కర్రు గట్టిగా అలా నొక్కినా నొక్కబడడం లేదు, నడవడం లేదు, నాగలి సాగడం లేదు, బాగా బలంగా ఉంది నేల. ఆ ఆవుల్ని రెంటిని గట్టిగా కొడుతున్నాడు దుర్మార్గుడు. ఎద్దులు కూడా కాదు పాపం, ఆవుల్ని పెట్టి అలా నడిపిస్తున్నాడు వాడు. చాలా దుఃఖిస్తే ఇంద్రుడు చూశాడు. ఇప్పుడే కురిపిస్తాను తల్లి అని అమోఘమైన వర్షాన్ని మరుక్షణంలో కురిపించి మొత్తం ఆ భూమిని అంతటినీ కూడా మెత్తబడేలా అన్ని ప్రాంతాలతో సహా దీన్ని కూడా చేసి కర్రు చక్కగా కదిలేలా చేసి ఆ ఆవులు రెంటికి పరమ సంతోషాన్ని కలిగించాడు. కామధేనువు చాలా ఆనందంతో, ఇంద్ర, శాశ్వత కాలం నువ్వు ఇలా దేవతా అధ్యక్షుడిగా ఉండాలయ్యా అని దీవించి వెళ్ళిపోబోతుంటే ఆపి, అమ్మా ఓ చిన్న అనుమానం, నీకు లక్షల కోట్ల సంతానం ఉందే, ఆ రెండు ఆవులు ఆ విధంగా దుఃఖిస్తూ ఉంటే ఎందుకమ్మా దుఃఖిస్తున్నావు అన్నాడు. ఆవిడంది, అదేనయ్యా మీ మగవారి బుద్ధి, ఆ తల్లి అయినటువంటి ఆమెకి ఉన్నటువంటి సంతానం అందరూ సుఖంగా ఉండాలనుకుంటుంది, కానీ ఎంతమంది సంతానం ఉన్నా ఏ ఒక్కరు దుఃఖించినా తట్టుకోలేనటువంటి లక్షణం స్త్రీ జాతిది. నేను కామధేనువు కాబట్టి స్వయంగా ఆ రెండు అలా దుఃఖిస్తూ ఉంటే దుఃఖించాను అని మళ్ళీ దుఃఖించింది. వెంటనే అన్నాడు, దుఃఖం తీరిపోయింది కదా ఎందుకని? అవి పడ్డ కష్టం ఒకసారి హృదయంలో కదిలాడితే ఆ కదిలిన అలజడికి మళ్ళీ కన్నీరు వస్తుంది. ఇప్పుడే కదయా, ఎప్పుడు ఆ రెండు పడ్డటువంటి కష్టం నా హృదయంలో అలా మెరిసినా ఒకసారి బాధపడతాం. అది మా స్త్రీ జాతి లక్షణం. నా పెద్ద రెండు మూడు నాలుగు ఇలా ఈ ఉన్నటువంటి గోవులు ఎన్నున్నాయో ఆ గోవులు ప్రసవించే వేళ పడే కష్టం వాటి కంటే కూడా నా హృదయం మీద ఎక్కువగా ఉంటుంది. నిజంగా ప్రసవించలేని స్థితిలో ఉన్నటువంటి ధేనువు దుఃఖిస్తూ ఉన్నప్పుడు నా హృదయం మరింత దుఃఖిస్తుంది. అంచేత ఎవరు పురుడు అలా పసుకున్నప్పటికీ కూడా ఆ కష్టమైన పురుడు గురించి నేను ఆలోచించుకుని దుఃఖపడకుండా ఉండలేను. ఇది మా స్త్రీ జాతి హృదయం, అయినా నువ్వు పురుషుడివి, నీకు తెలియదురే అంటూ వెళ్ళిపోయింది. గమనించి చూడాలి, స్త్రీ జాతి అయినటువంటి గోవు కంటి నుంచి నీరు కాని పెట్టినట్టయితే ఆ పృథివీ, ఆ నేల, ఆ రాజ్యం, ఆ రాష్ట్రం ఏమాత్రమూ సుభిక్షం కాదు. అంటే చక్కనైనటువంటి పంటల్ని పండించదు. యజ్ఞైరవాప్యతే సోమః సచగోషు ప్రతిష్ఠిత. ఏ యజ్ఞాలు అనేటటువంటివి చేస్తామో దాని చేత ఏ సోమరసాన్ని ఉత్పత్తి చేస్తామో, ఆ దేవతలకి ఆహారమైనటువంటి సోమం, ఆ రసం ఆహారం దేవతలకి సంబంధించింది. గోషు ప్రతిష్ఠిత, ఈ గోవుల్లోనే నిలువ చేసుకుంటారు దేవతలు. అంచేత దేవతలు తినేటటువంటి ఆహారమైన సోమరసం ఈ గోవులలో నిక్షిప్తం చేయబడుతుంది అంటే ఎంత గొప్పదైనటువంటి స్థితి ఆ గోవుది గమనించి చూడాలి. మరో విశేషం కూడా ఉంది. గోవు ఏ రెండు కొమ్ములైతే ఉన్నాయో ఆ రెండు కొమ్ముల మధ్య నుండి కానీ చూసినట్లయితే శృంగాంతరం ద్వారమివార్థ సిద్ధే, ఆ రెండు కొమ్ముల మధ్య నుంచి కానీ చూసినట్లయితే విజయతోరణానికి మధ్యగా మన దృష్టిని అలా ప్రసరింపచేసినట్లే. విజయానికి సంబంధించిన రెండు ద్వారబంధాలు లాంటివి అలాంటివైతే ఆ మధ్యలో నుంచి మన దృష్టి ప్రసరిస్తోంది అంటే శాశ్వత విజయం మనదే అని అర్థం చేసుకోవాలన్నమాట. అంతటి అద్భుతమైన శక్తి కలిగినటువంటి జాతి గో జాతి. పురుష అయితే అది ఎద్దు, స్త్రీ అయితే ఆవు. ఆ పురుష జాతి గోవుని అనుకున్నాం కదా, ఆబోతుగా అలా వృష ఉత్సర్జనం ఆచుబోసి విడేవాడు. అదే స్త్రీ జాతి అయినట్లయితే చక్కని పాలని పితికి పరమేశ్వరుడికి అభిషేకాన్ని చేయించడం. గో అనేటటువంటి శబ్దానికి ఒట్టి ఆవులని అర్థం మాత్రమే కాదు. ఏ కృష్ణుడున్నాడో ఆయన నిరంతరం గోవులతో సహా వాసాన్ని చేసేవాడు, కలిసి వాటితో తిరుగుతూ ఉండేవాడు. ఎందుకని గో అనే శబ్దానికి వంశం అని అర్థం, గో అనే శబ్దానికి వాక్కు అని అర్థం, గో అనే శబ్దానికి భూమి అని అర్థం, గో అనే శబ్దానికి వెంట్రుకలు అని అర్థం, గో అనే శబ్దానికి అమృతము అని అర్థం. కాబట్టి అన్నిటినీ కూడా ఇయ్యగలిగిన శక్తి దేనికి ఉంటుందంటే గోవుకు ఉంటుంది. గో అంటే వాక్కు అని అనుకున్నామే, వాక్ శక్తి బాగా రావాలి అని అంటే ఆవు పాలని కానీ స్వీకరించినట్లయితే వాక్శక్తి బాగా వృద్ధి పొందుతుంది అని శాస్త్రం సంప్రదాయంగా చెప్తోంది. ఆయుర్వేదం కూడా అదే విధానాన్ని చెప్తుంది. మహానుభావుడైన కృష్ణుణ్ణి గోపాలహ అని పిలుస్తారు. గోపాలుడు అని అంటే ఆవుల్ని మేసుకుని ఆ కాపలా కాసేవాడు, ఆవుల్ని మేపుకునేవాడని పై అర్థం చెప్పుకుంటే దారుణం. గోపాలుడు అంటే గో అంటే వంశం కాబట్టి వంశాన్ని రక్షించేవాడు అని అర్థం. గోవు కూడా మన వంశాన్ని రక్షిస్తుంది. వివాహానికి ముందు గోదానాన్ని చేసినా లేక వివాహ కాలంలో మనం గోదానాన్ని చేసినా వంశాన్ని రక్షిస్తుంది అంటే ఆ దంపతికి చక్కనైన సంతాన భాగ్యాన్ని కలిగిస్తుంది అని అర్థం. ఇది నిజమనడానికి ఎక్కడి దాకా వెళ్ళక్కర్లా. గోవుని పరిపాలించేవాడు, గోవుని రక్షించేవాడు కృష్ణుడు కాబట్టి ఆయన పేరు గోపాలుడు అన్నాం కదా. ఏ పరీక్షిత్ అనేటటువంటి వాడు తల్లి యొక్క గర్భంలో చలనం లేకుండా అలా ఆగిపోయాడో, అశ్వత్థామ వేసినటువంటి బ్రహ్మాస్త్ర బాధకి తట్టుకోలేక లోపల అలా చలనం లేక ఆగిపోయాడో, దాదాపు మృతి చెందినటువంటి స్థితికి వచ్చేసాడో, ఆ సందర్భంలో కృష్ణుడు స్వయంగా సుదర్శన చక్రాన్ని పంపిస్తే ఆ పంపించబడిన చక్రాన్ని సాక్షాత్తు శ్రీ మహావిష్ణు రూపంలో ఉన్న పొట్టివాడు, అంటే మహావిష్ణువే పొట్టి రూపాన్ని వేసుకుని పసుపు పచ్చని పట్ట దోవతి ధోవతిని ధరించి అదే విధమైన ఉత్తరీయాన్ని కూడా మెడలో వేసుకుని స్వచ్ఛమైనటువంటి సుదర్శన చక్రాన్ని పుచ్చుకుని ఆ చక్రంతో ఆ బాణ అగ్నిని పూర్తిగా నాశనం చేసి గదని పుచ్చుకుని గిరగిరగిరగిరా తిరుగుతూ ఆ పరీక్షిత్తు తల్లి యొక్క గర్భంలోనికి చేరి అశ్వత్థామ వేసినటువంటి బ్రహ్మ అస్త్ర బాధని తొలగించాడు. తొలగించాడు కాబట్టే ఆ పరీక్షిత్తు జీవించాడు. జీవించాడు కాబట్టే ఆ వంశం జనమేజయుని వంశం వృద్ధి పొందింది. లేని పక్షంలో పాండవ వంశం నిర్వంశం అయ్యేది. అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని వేయడంలో అంతరార్థం కూడా అదే. మొత్తం పాండవ వంశం అంతా కూడా నిర్వంశం అయిపోవాలి, ఒక్కడు కూడా పాండవ వీరుడు ముందు నాటికి జీవించకూడదనేదే ఆ దుర్మార్గుడి ఆలోచన. అందుకోసం నిర్వంశం కాబోతున్నటువంటి పాండవ వంశాన్ని రక్షించినటువంటి వాడు కృష్ణుడు. అక్కడ ఆ విధమైనటువంటి సుదర్శన చక్రంతో ముందు పంపించి తరువాత గదతో శ్రీ మహావిష్ణు రూపధారి అయి ఆమె యొక్క గర్భంలోనికి ప్రవేశించి పరీక్షిత్తుని నిలిపాడు. కాబట్టి కాబట్టి గోపాలహ అంటే వంశాన్ని రక్షించేవాడు అర్థం. అలాంటి వంశాన్ని రక్షించే శ్రీ మహావిష్ణు స్వరూపుడైన కృష్ణుడు గోవులతో సహా వాసాన్ని ఎందుకు చేస్తాడు అంటే వంశాన్ని రక్షించగలిగిన శక్తి గో జాతికి ఉందని గ్రహించాడు. ఆవుకి సంబంధించినటువంటి పాలతో మాత్రమే పిల్లల పెంపకం కాని సాగినట్టయితే వాళ్ళకి ముందు నాటికి సంతానం కలిగేటటువంటి శక్తి వీళ్ళకి ఆ గోక్షీరం ద్వారా లభిస్తుందనే మహాద్భుత రహస్యం ఈ చిన్ని మాటలో మనకి కనిపిస్తుంది. గోదానం అంటే మనవి చేస్తున్న ఎన్ని రహస్యాలు అక్కడ ఉన్నాయో. రెండు, గో అంటే వంశం అనేది అర్థం చెప్పుకున్నాం. గో అనేటటువంటి మాటకి మాట అనేది కూడా అర్థం. గోపాల అంటే మాటని రక్షించేవాడు అని అర్థం. మాటని రక్షించడం ఏమిటండి? ఒక వ్యక్తిని రక్షించడము, ఓ బంగారపు వస్తువుని రక్షించడము, లేక ఇంటిని రక్షించడము, వీటిని ఏదో కాపుదల కాసి రక్షిస్తాం. కానీ మాటని రక్షించడం ఏమిటి? ఇదే జాగ్రత్తగా ఆలోచించవలసిన అంశం. పురాణాలని కానీ మనం చదువుకున్నట్టయితే ప్రతి మాటకి ఉండే అంతరర్థం ఏదో స్పష్టంగా తెలుస్తుంది. లోకాపవాదాత్భయం, దేనికి భయపడాలి అని శాస్త్రాన్ని అడిగితే లోకాపవాదాత్భయం, లోకం మన మీద ఏదైనా అపనింద వేస్తుందేమో అనేటటువంటి ఆ మాటకి చాలా జాగ్రత్తగా ఉండాలి. లోక అపనిందకి భయపడాలి అని ఆ శాస్త్రం చెప్తుంది. ఇంతకీ మాటకి భయపడాలనేటటువంటి దానికి, లోక అపనిందకి భయపడాలనే దానికి ఏమిటి పొంతన అని ఆలోచన మనకి. మాటని రక్షించుకోవడం అంటే మాట జారకుండా ఉండడం, మాట మీద నిలబడడం, మాటని నిలబెట్టుకోవడం, మాట అన్నదానికి అనుగుణంగా ప్రవర్తించడం అని అర్థం.
మనకి లలితా సహస్రనామాలు చెప్పుకుంటూ విశుక్రుడు అనే మాట ఒకటి అనుకున్నాం. శుక్రము అంటే జారి పడేదని, విశుక్రుడు అంటే ఎప్పుడూ జారిపడే లక్షణం కలిగిన వాడిని అనుకున్నాం. అది రాక్షస లక్షణం అయితే దానికి సాంకేతికపరమైన లౌకిక అంతరార్థాన్ని చెప్పుకుంటూ విశుక్రుడనే రాక్షసుణ్ణి అమ్మవారు సంహరించిందంటే అర్థం వాడు ఒక రాక్షసుడు, కోరలుంటాయి, కొమ్ములుంటాయి, మిడిగుడ్లుంటాయి, భయంకరంగా ఉంటాడు, మద్యమాంసాలని స్వీకరిస్తాడు. అది కాదు అర్థం. మాట మీద నిలబడకుండా మాటని జారిపోయేటటువంటి, మాట నుంచి జారిపోయే లక్షణం కలిగిన వాడెవరో వాడు విశుక్రుడు. కాబట్టి అలాంటి విశుక్రుణ్ణి అమ్మ వధించింది అంటే నాయనా నువ్వు కూడా అమ్మ భక్తుడివే కాబట్టి నీలో కూడా అలాంటి విశుక్రత్వం అంటే మాట మీద నిలబడనితనం, మాట జారిపోయేతనం, మాటని స్పష్టంగా పాలించుకునే తనం లేకపోతే అమ్మకి ఇష్టం కాదు. కాబట్టి నువ్వు కూడా అన్న మాట మీద నిలబడు సుమా అని పరోక్షంగా అమ్మ బోధిస్తున్నట్టుగా అర్థం చేసుకోవాలి. అమ్మ విశుక్రుడైన రాక్షసుడిని చంపిందంటే హత్య చేసిందని అర్థం కాదు. మాట మీద నిలబడని తనం నుండి మా ఆ వ్యక్తిని తప్పిస్తూ మాట నుంచి నిలబడాలి సుమా అని పరోక్షంగా మనకి వాడిని చంపుతూ ఉపదేశిస్తోంది అన్నమాట. ఇదంతా ఎందుకు మనవి చేశాను అంటే గోపాలహ అంటే మాట మీద నిలబడుతూ మాటని రక్షించే తనాన్ని నేర్పేవాడు కృష్ణుడు అని చెప్పడానికి అర్థం. ఎక్కడ కృష్ణుడు మాటని నిలిపాడు? అర్జునుడు అన్నాడు, సాయంకాలం సూర్య అస్తమయమై సూర్యుడు పడమటి కొండ లోపలికి చేరేలోగా ఖచ్చితంగా సైంధవుణ్ణి వధించి తీరుతాను అని ప్రతిజ్ఞ చేశాడు. అది మాట అంటే. మాట అంటే శపథము, శపథము అంటే ప్రతిజ్ఞ. ఆ మాటను నెరవేర్చుకోవాల్సిందే, లేకపోతే అతడు అసలు ఆ వంశంలో పుట్టదగినటువంటి వాడుగా అవడు, కాడు కూడా. ఆ స్థితిని కృష్ణుడు గమనించాడు. సైంధవుడు దొరికే పరిస్థితి లేదు, చిత్రంగా ఉంది. సూర్యాస్తమయంలోగా ఇతను ప్రతిజ్ఞ చేసినది. ఆ ప్రతిజ్ఞ చేసే ముందు కృష్ణుణ్ణి అడగలేదు, తనకు తానుగా ప్రతిజ్ఞ చేశాడు. అలాంటి సందర్భంలో మాట మీద నిలబడేలా చేయవలసిన బాధ్యత కలిగిన కృష్ణుడు, ఈయన చేత నిరంతరం ఆరాధింపబడేటటువంటి వాడు కృష్ణుడు, పాండవులందరికీ కూడా మనః ఇష్టపాత్రుడైనటువంటి దైవం కృష్ణుడు బాగా ఆలోచించి అర్జునుని మాట పొల్లుపోకుండా ఉండేలా చేసి సైంధవ వధని చేయడం కోసం సూర్యుని యొక్క ఆ ప్రకాశాన్ని కప్పివేసి చీకటిని చేసినట్టుగా చేసి అస్తమయమైనట్లుగా చేసి వధింపజేశాడు. అది గోపాల అంటే మాటని నిలిపేలా చేశాడు. కాబట్టి ఏ గోవైతే ఉన్నదో మనం దానం చేసేటటువంటి సందర్భంలో గో, ఆ గో అనేటటువంటి దానికి మాటని మనం నిలిపేటటువంటి శక్తిని కూడా ఇస్తుంది ఆవు. ఆ మాట వింటూ ఉంటే ఆశ్చర్యం వేస్తుంది, ఆవు ఇంట్లో కట్టేసుకుంటే మాట మీద నిలబడే శక్తి వస్తుందా, ఇదే మాటలు ఇవి పురాణం ఇలా చెప్పిందా అని. శ్రీమద్ రామాయణంలో వశిష్ఠుని ఇంట కామధేను ఉంది. విశ్వామిత్రుడు వచ్చాడు.
పదివేల మందితో నేను భోజనానికి వస్తున్నానని కబురు చేశాడు. రా అన్నాడు. స్నానం చేసి మరుక్షణంలో వచ్చేశాడు. ఈ బడుగు బాపడు భోజనం లేకుండా ఉండేలా చేసి వాడిని శపించిపోతే అక్కడితో గొడవ వదిలిపోతుంది, పూర్వ వైరం మరింత పెరుగుతుంది, హాయిగా ఉంటుంది, తప్పు ఆయన మీద పెట్టచ్చు అని. భక్ష్య భోజ్య శోష్య లేహ్య పానీయాలతో అత్యద్భుతమైన విందు భోజనాన్ని ఏర్పాటు చేశాడు. తక్కువ కాలంలో ఎక్కువ మందికి వేడివేడిగా. వశిష్ఠుడు బ్రాహ్మణుడు, నేను అమోఘమైనటువంటి రాజుని, క్షత్రియునైన నేనే వంటవాళ్లతో ఇంత తక్కువ కాలంలో ఇంత ఎక్కువ మందికి ఇంత వేడివేడిగా ఇన్ని విధాలైన పదార్థాలతో ఇంత ఆనందంగా ఇంత రుచికరంగా నేను భోజనాన్ని సిద్ధం చేయలేనే, ఈ బడుగు బాపడు తపస్సు చేసుకునేవాడు అలాంటి వాడు ఎలా చేయగలిగాడు అని ఆలోచన వచ్చి భోజనం చేస్తూ ఉన్నంతసేపు ఇదే ఆలోచనతో ఉండి వెళ్ళిపోబోయేటప్పుడు అడగనే అడిగాడు, ఎలా వచ్చింది నీకు ఇదని. ఆయనైనా మామూలుగా ఊరుకోవచ్చుగా, వశిష్ఠుడికి నిజం చెప్పడం మాత్రమే వచ్చు, లోపల దాచుకోవడం రాదు. కాబట్టి వెంటనే అలా పెరట్లోకి తీసుకుపోయి, చూసావా ఈ కామధేను యొక్క పుత్రిక ఇదిగో ఈమె కారణంగా నేను అమోఘంగా ఈ విధమైన విందుని మీకు సిద్ధం చేయగలిగాను, ధేనువుని నమ్ముకున్నట్టయితే సకల పదార్థాలు సశాస్త్రీయంగా లభిస్తాయి అన్నాడు. అర్థమైంది దీనివలన. అయితే ఇది నాకు రత్నహారీతు పార్థివ, లోకంలో ఏది ముఖ్యమైన వస్తువో అది నా దగ్గర రాజు దగ్గర ఉండాలి కాబట్టి ఈ అన్నాడు. దీని బదులుగా బంగారపు బ్రహ్మాండమైనటువంటి హారాలు కలిగినవి, బంగారపు కొమ్ములు, బంగారపు గిట్టలు కలిగినవి, ఇంతకంటే బలిష్టంగా ఉన్నవి అయిన ఆవుల్ని ఎన్ని కావలిస్తే అన్ని ఇస్తాను, కానీ ఈ ఆవుని మాత్రం ఈయనన్నాడు ఆయన. ఇలా వాదం బాగా పెరిగిన తర్వాత ఇదే ఆవు నువ్వు వీకపోతే నేను పట్టుకుపోతాను విశ్వామిత్రుడు స్వయంగా తీసుకుపోబోతుంటే ఆ ఆవు తన రోమాల నుంచి రోమియుల్ని, తన శరీరంలో ఉండే సర్వభాగాల నుండి ఒక్కొక్క జాతి సైనికుల్ని పుట్టించి విశ్వామిత్రుడు అతని యొక్క సైన్యాన్ని తరిమి తరిమి ఈ సైనికుల చేత కొట్టించేలా చేశాడు. గోశక్తి అంతటిది. మనం ఒక గోవుని కానీ దానం చేసినట్టయితే మనకి ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువులందరినీ తరిమి కొట్టగలిగిన శక్తి ఈ గోవుకు ఉంటుంది. ఎందుకంటే తన యజమాని అయినటువంటి మనకి కష్టం కలుగుతూ ఉంటే పెరట్లో ఉన్నటువంటి గోవు సహించలేదు. స్పష్టంగా మనకి వశిష్ఠుని విషయంలో ఇది బోధింపబడుతోంది శ్రీమద్ రామాయణం ద్వారా. అందుకని గమనించుకోవాలి, గోవు అనేటటువంటి దాన్ని మనం రక్షిస్తున్నామేమో అని అనుకుంటున్నాం, కానీ కాదు, గోవు యొక్క రక్షణలో మనం ఉంటాం. గోవు మన ఇంట్లో ఉంటే అసాధ్యమైనటువంటి మాట. అందుకే కృష్ణుడు భాగవతంలో అంటాడు, నాకు గోజాతి సుఖంగా ఉన్నంత కాలం నాకు ఏ విధమైన కష్టం కలగదు అని ఒక చోట అంటాడు. ఎంత ఆశ్చర్యమో చూడండి, భగవంతుడంతటి వాడికి కూడా గోవు అంతటి శక్తిని ఇస్తుంది అని. అందుకే సర్వోపనిషదో గావ, ఉపనిషత్తుల్ని దేంతో పోల్చాలి అని ఆలోచించి ఉపనిషత్తులన్నీ గోవుల లాంటివి అన్నాడు.
అంటే గోవు తనని తాను రక్షించుకోవడమే కాక తనని నమ్మినటువంటి వాడిని కూడా రక్షించేటటువంటి లక్షణం కలిగినది, చాలా ఉత్తమురాలు అనే యథార్థం మనకి ఇక్కడ అర్థమవుతుంది. అటువంటి గోవుని కానీ దానం చేసుకున్నట్టయితే దంపతి వివాహానికి ముందు కానీ వివాహం అయిన తర్వాత కానీ సత్ సంతాన లాభం కలిగి తీరుతుంది. కళ్యాణ మండపాలకి లక్షలు లక్షలు పోసేవాళ్ళు, విద్యుత్ దీపాలకి లక్షలు లక్షలు పోసేవాళ్ళు, తింటారో తిన్నరో తెలియనటువంటి విందు భోజనానికి లక్షలు లక్షలు ఖర్చు చేసేవాళ్ళు, వ్యర్థంగా ఎన్నెన్నో ఆ వివాహంలో ఇలా లక్షలు లక్షలు పాడు చేసేవాళ్ళు. ఒక్క గోవుని దానం చేస్తే బీదవాళ్ళై దారిద్ర్యంతో అలా అడుక్కు తినవలసిన పరిస్థితి వస్తుందా? ఆలోచించి చూడండి. ఒక్క గోవుని వత్సం దూడతో ఉన్నటువంటి దాన్ని దానం చేస్తే సత్సంతాన లాభం కలుగుతుంది కదా. ఒక గోవుని దానం చేస్తే ఎంత ఉత్తమమైనటువంటి పుణ్యగతులు లభించి వంశం నిలుస్తుంది ఊహించండి. సంతాన సాఫల్య కేంద్రానికి తిరిగే వాళ్ళందరూ ఒక క్షణం ఆలోచించి లక్షల లక్షలు వాళ్ళకి ఇచ్చి కలుగుతారో కలగరో అనిశ్చితమైనటువంటి స్థితిలో ఉండడం కంటే ఒక గోవుని పరమేశ్వరుడికి దానం చేసి ఒకసారి నాకు అమా సంతాన భాగ్యాన్ని కలిగించిన ప్రార్థిస్తే ఎంత శక్తి, ఎంత ఖచ్చితంగా ఆ మీరు అనుకున్నటువంటి కోరిక తీరేటటువంటి విధానము లభిస్తుందో అనుభవపూర్వకంగా తెలుసుకుని చెప్పండి, నిశ్చయంగా కలిగి తీరుతారు. అంతటి శక్తివంతమైనది గోవు. అటువంటిది కార్తీక పూర్ణిమ రోజున దానం కానీ చేసినట్టయితే ఖచ్చితంగా సంతానం కలుగుతుందనేది దీనిలోని ఆంతర రహస్యం. స్వస్తి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయండి.